నిన్నటిదాకా 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్ టికెట్ల కొరకు నానా కష్టాలు పడేవారు. కేసీఆర్ కటాక్షం కొరకు రోజుల తరబడి ఎదురు చూసేవారు. బీఆర్ఎస్ టికెట్ వస్తే చాలు అమ్మో 10,000 అని చెప్పి కేసీఆర్ను ఒక రకంగా దేవునిలాగా కొలిచేవాళ్ళు. ఇవాళ కేసీఆర్ పిలిచి టికెట్లు ఇస్తానన్నా బీఆర్ఎస్లో టికెట్ తీసుకోవడానికి ముందుకు రావడం లేదు. పార్లమెంటు సీట్లలో చూస్తే సిట్టింగ్ ఎంపీలు కూడా ఇవాళ టికెట్ ఇచ్చిన వారు కూడా హెసిటేట్ చేస్తున్నారు. ఇక పోటీ చేయమంటే కొంతమంది పోటీ కూడా ఆసక్తి చూపడం లేదు. మీకు ఉదాహరణకు చేవెళ్ళ నుంచి రంజిత్ రెడ్డిని పార్టీ ఇప్పటికే అభ్యర్థిగా ప్రకటించింది. ఆయన పోటీ చేస్తానని కూడా చెప్పారు. కానీ తాజాగా మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం ఆయన పోటీకి ఆసక్తి చూపడం లేదు అని. అలాగే ఖమ్మం ఎంపీ నామా నాగేశ్వరరావు, మహబూబాద్ ఎంపీ కవిత వీరు కూడా ఆసక్తి చూపడం లేదు అని వార్తలు వస్తున్నాయి. మరి బీఆర్ఎస్ ఏమైనా జాబితా ప్రకటిస్తే వాళ్ళ పేర్లుంటే వాళ్ళని కన్విన్స్ చేసి కేసీఆర్ వాళ్ళతో ఒప్పించినందుకు ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడుతుంది? ఇప్పటికే బీఆర్ఎస్ జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్ బీజేపీలో చేరాడు, నాగర్ కర్నూలు ఎంపీ రాములు చేరాడు, ఇంకా ఒక్కరిద్దరు చేరుతారంటున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు, వరంగల్ జిల్లాకు చెందిన ఒక మాజీ ఎమ్మెల్యే బీజేపీలో చేరి ఆ పార్టీ అభ్యర్థి కాబోతున్నాడు. నల్గొండకు చెందిన మరో ఎమ్మెల్యే ఆ బీజేపీలో చేరి అక్కడి నుంచి ఎంపీ అభ్యర్థి అవుతారంటున్నారు. కారణం ఏంటి అంటే రాజకీయాల్లో పవర్, మనీ చుట్టూ తిరుగుతాయి. కేసీఆర్ దగ్గర పవర్ ఉన్నంత కాలం వీళ్ళంతా తిరిగారు. కేసీఆర్ కూడా తన పవర్ కోసం తన మన అని సంబంధం లేకుండా సొంత పార్టీ వాళ్ళని కూడా పక్కకు పెట్టి ఇతర పార్టీల్లో గెలిచిన వాళ్ళని తీసుకున్నాడు. వాళ్ళ మంత్రులు చేశారు, వాళ్ళకి పదవులు ఇచ్చారు. అంటే తన ప్రయోజనాల కొరకు, తన అవసరాల కొరకు ఫిరాయింపులను ప్రోత్సహించినప్పుడు ఇవాళ సభ్యులు వారి ప్రయోజనాల కొరకు వాళ్ళు ఫిరాయిస్తున్నారు. అందువల్ల నీవు చెప్పిన విద్యే నీరజాక్ష అంటున్నారు. అందువల్ల అధికారం ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు ఏ రకమైన పరిస్థితి ఉంటుందో మనకు బీఆర్ఎస్ది చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకంటే ఇవాళ పోటీ ఇది జాతీయ ఎన్నికలు, ఆల్రెడీ కాంగ్రెస్ అధికారంలో ఉంది. గతంలో కూడా బీజేపీ చరిత్ర చూస్తే 2018లో 7% ఓట్లు వస్తాయి, 2019లో 20% ఓటింగ్ వచ్చింది. అందువల్ల ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల్లోనే 14% ఓటింగ్ వచ్చింది. పార్లమెంట్ ఎన్నికల్లో గట్టి పోటీ బీజేపీ వచ్చు. మోడీ ప్రభావము, హిందుత్వ ప్రభావము, పార్లమెంట్ ఎన్నికలు కనుక జాతీయ రాజకీయాల ప్రభావం ఉంటుంది. సో జాతీయ రాజకీయాల్లో బీజేపీ కాంగ్రెస్ పోటీదారులు, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారంలో లేదు, నేషనల్ పాలిటిక్స్లో రోల్ ప్లే లేదు. అయితే మేము బీఆర్ఎస్ గెలిస్తేనే తెలంగాణ ప్రయోజనాలు కాపాడబడతాయని చెప్పినా ఒక పొలిటికల్ నరేటివ్ ఈ ఎలక్షన్స్కు బీఆర్ఎస్ లేదు. అందువల్ల ఇవాళ కోట్ల కోట్లు ఖర్చు పెట్టి పోటీ చేయాలంటే హెజిటేట్ చేసే పరిస్థితి బీఆర్ఎస్లో కనబడుతోంది. అందువల్ల ఎందుకంటే 100 కోట్లు ఖర్చు పెట్టింది పార్లమెంటు గెలవరు, సో గెలిచే వాతావరణం లేదు. ఇలాంటి పరిస్థితులు ఏం చేయాలి? ఎందుకంటే బీఆర్ఎస్ ఓటు అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ లాక్కునే అవకాశాలు కనబడుతున్నాయి. అందువల్ల ఎన్నికల్లో అల్టిమేట్గా గెలిపే ప్రాతిపదికగా రాజకీయ పార్టీలు తమ నాయకుల పట్ల వ్యవహరిస్తాయి. నాయకులు కూడా సందర్భం వచ్చినప్పుడు తమ పార్టీ పట్ల కూడా అలాగే వ్యవహరిస్తాయి.